బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల అజెండాతో ఉమ్మడి పొత్తుల నేపథ్యంలో Srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు Srikalahasti పట్టణంలో సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ Srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మిత్రపక్ష పార్టీలతో కలిసి స్థానిక ఏపీ సీడ్స్ కూడలి నుంచి మిత్రపక్ష పార్టీల నాయకులతో మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సంబరాలు నిర్వహించుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ పర్యాయం ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు ఏ పార్టీకి మద్దతు తెలియజేయకుండా అన్ని పార్టీలను సమన్వయంగా చూస్తూ విధి నిర్వహణ పాటించాలని, అధికార పార్టీతో ఏవైనా ఇబ్బందులు ఉంటే తమకు తెలియజేస్తే తమకు బీజేపీ పార్టీ మద్దతు ఉందని
చేరదీసి తన కొడుకులా చూసుకొని, అట్నే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారితో పాటు సన్నిహితంగా ఉండి ఏ రకంగా అయితే ఆయన దగ్గర చూసుకున్నాడో అదే ఆ మహానుభావుడు మా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు నాకు టికెట్ వచ్చిన దానికి కారణమైన ఇంకొక ముఖ్య నాయకుడు, నేను అన్నా అని పిలిచిన నా తమ్ముడు, మన అందరి ఆశాజ్యోతి, మా అందరి ఆశాజ్యోతి.